వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న మాట. నా దేవుని పని చేయటానికి నా ప్రాణం ఇంకా నాలో ఉంది, పైగా దేవుని సహాయము ఉంది. కాబట్టి ఇంక నా జీవితం అంతా ఓన్లీ ఫర్ గాడ్.
జడ్డలో వచ్చింది. డి అంటే ఒక ఆల్ఫాబెట్ నుంచి నంబర్ని తీయగలమా మనం? సరే, నేను మీకు చరిత్ర చెప్పనా, కథ చెప్పనా? బైబిల్లో నుంచి కథ వద్దా? చరిత్రే కావాలా? కథ వద్దా? ఎందుకు? నేను చెప్పేది కథే ఇప్పుడు. ఆ? బైబిల్లో ఉన్న చరిత్రలా కథలా? చరిత్రలా? ఎవరు చెప్పారని అలా? నిజంగా జరిగినాయా? నిజంగా అయితే బైబిల్లో ఉన్నాయని నిజంగా జరిగినాయే. సరే, ఇప్పుడు నేను మీకు యాకోబు గారి గురించి చెప్తా. ఎవరి గురించి? యోబు గారి గురించా? యాకోబు గారి గురించి చెప్తా. తెలుసా యాకోబు గారు ఎంతమందికి తెలుసు? సరే, మళ్ళీ చెప్తాను, మళ్ళీ వినండి, మళ్ళీ నేర్చుకోండి. ఎందుకో తెలుసా? మనం బైబిల్లో ఉన్న ఎన్నిసార్లు విన్నా కానీ ఏదో కొత్తది మనకి తెలుస్తుంది, ఏదో కొత్తది మనం నేర్చుకుంటాం. అలా మళ్ళీ చెప్తాను, మళ్ళీ నేర్చుకోండి. ఇంకా తెలియని వాళ్ళు కూడా ఉన్నారు కదా. సరే, అబ్రహాం గారు తెలుసా మీ అందరికీ? అబ్రహాం గారు నాకు తాతయ్య అవుతారు అని అనేవాళ్ళు ఎంతమంది? కాదా? సరే, అబ్రహాం గారు నాకు బాగా తెలుసు, కానీ నేను అబ్రహాం గారికి కూడా తెలుసు అనేవాళ్ళు ఎంతమంది? మనందరం తెలుసు అబ్రహాం గారికి. మీకు సీక్రెట్ తెలుసా? చనిపోయిన తర్వాత అందరూ అందరికీ తెలిసిపోతారు. ఏసై చెప్పేస్తాడు, అభినందన ఫౌండేషన్లో నా పిల్లలు ఉన్నారు, రోజు నాకు ప్రార్థన చేస్తారని ఏసై చెప్తారు. మీ అందరి గురించి కూడా అబ్రహాంకి తెలుసు. సో ఇప్పుడు మీరు అబ్రహాం గారు ఏంటి ఫ్రెండ్స్ లాగా, ఓకే? సరేనా? అబ్రహాం గారు మీ అందరికీ తెలుసు కదా. అబ్రహాంకి ఒక కూతురు ఉండేదంట. కూతురేనా? కొడుకుంటాడా? సరే, కొడుకు పేరేంటి? ఇస్సాకు. Right answer. అయితే అబ్రహాం కొడుక్కి పెళ్ళి అవుతుంది. రిబ్కా అనే ఒక అమ్మాయితో పెళ్ళి అవుతుంది. రిబ్కా వచ్చింది ఇదిగో. ఓకే, రిబ్కాతో పెళ్ళి అవుతుంది. పెళ్ళైనాక పిల్లలు పుట్టలేదంట అబ్రహాం గారికి. సారీ, అబ్రహాం గారేనా? కన్ఫ్యూజ్ చేసేసారు అందరూ.
చాలా ప్రిపేర్ అయ్యా కష్టపడి. ఓకే, ఇంకోసారి చెప్తా. ఓకే, ఇస్సాక్కి పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టల. పిల్లలు పుట్టకపోయేసరికి దేవునికి ప్రార్థన చేశారంట. మనం కూడా అంతే కదా, రేపు ఎగ్జామ్ ఉంది, వాళ్ళిద్దరికి పాపం రాలేదంట, ఏం చేస్తారు? ప్రేయర్ చేస్తారుగా. అలానే మన దగ్గర ఏమి లేకపోయినా కానీ మనం ప్రేయర్ చేస్తాం కదా. అలానే ఇస్సాక్ కూడా దేవునికి ప్రేయర్ చేశాడంట. ప్రేయర్ చేస్తే సర్లే ఇస్సాక్ ప్రేయర్ చేశాడు కదా అని చెప్పేసి దేవుడు పిల్లల్ని ఇచ్చాడంట. ఎవరికి ఇచ్చారు? ఇస్సాక్కి పిల్లల్ని ఇచ్చాడు. అయితే ఇస్సాకు భార్య ఎవరు? రిబ్కా. రిబ్కా గర్ గర్భంలో అంట ఇద్దరు పిల్లలు ఉన్నారంట. ట్విన్స్ తెలుసా? ట్విన్స్ అంటే అంటే తెలుసా? కవల పిల్లలా? ట్విన్స్ ఎలా ఉంటారు తెలీదా? నువ్వు చెప్పు, ట్విన్స్ ఎలా ఉంటారు? ఒకేలా ఉంటారా? ఇంకా నువ్వు చెప్పు, నువ్వే ఆ పిల్ల చెప్తుందా నాకు చెప్పు. ఒకేలా ఉంటారా? సరే, ట్విన్స్ అన్నాక ఒకేలా ఉంటారు అంతేనా? ఒకే టైంలో కూడా పుడతారు, ఒకే రోజు పుడతారు, ఒకే టైంలో పుడతారు, ఒకేలా ఉంటారు చూడటానికి. లైక్ జిరాక్స్ తెలుసుగా మీ అందరికీ, ప్రింటింగ్ మిషన్ అలా ఉంటారనమాట. అయితే ఇద్దరు ట్విన్స్ ఉన్నారని ట్విన్స్ ఉన్నారనమాట గర్భంలో. వాళ్ళంట మీలానే రోజు తన్నుకుంటున్నారంట. తన్నుకోవట్లేదా మీరెవరు? ఇగో వీడు చెప్పాడు రంగల అన్న నన్ను అందరూ కొడుతున్నారన్నా అని చెప్పాడు. ఏరా అమ్మో వీడిని కూడా కొడుతున్నారంటరా? ఇట్రా ఇట్రా, ఎవరు కొట్టారు చూపి? కోటేష్ అన్న గుద్దేశారా? గిట్టి గుద్దారా? ఫ్యాంటుతో కొట్టాడా? ఒరే ఫ్యాంటుతో కూడా కొడుతున్నారా మీరు? ఎవరు, ఏం పేరు? పెన్తో కొడుతున్నారా? నిజం చెప్పు, నిజంగానే కొడుతున్నారా? ఏం పేరు? కోటేష్ అన్న నుంచో అన్న, కోటేష్ అన్న నుంచో అన్న. ఏంటిది ముచ్చట? ముచ్చట ఏంటి? ఇంకా ఇంకెవరు కొడుతున్నారు? తేజ్ అన్న, తేజ్ అన్న. ఇంకా నిన్ను కూడా కొడుతున్నారా? ఎవర్రా? రే ఏడంటే నాకు చాలా ఇష్టం రా, వీడిని ఎవరైనా కొట్టారనుకో నేను వాళ్ళని కొడతా. ఇంకెవరు? నిన్నెవరు కొట్ ఈ అన్న నుంచో అన్న, ఆరెంజ్ షర్ట్ అన్న. ఇంకా అమ్మాయిలు ఎవరు కొట్టట్లేదు మిమ్మల్ని? మీరు మీరు తన్నుకోవట్లేదా? నాకు ఆ డ్రెస్ కావాలి, నాకు ఆ స్లేట్ కావాలని తన్నుకోవట్లేదా? నిన్ను ఎవరు కొట్టలేదా? మెక్క కొట్టిందా? ఏది హాయ్. సర్లే, brother and sisters, sister sister మధ్య గొడవ సహజం. ఇంకెవరు? ఆ గుండు చేపించుకున్నారు అంట. ఏమ్మా నువ్వు కూడా వచ్చావు, గుండు చేయించుకున్నావు నన్ను నుంచి. నువ్వేంటి గుండు చేయించుకుని తమ్ముడువా? సరే, ఇంకెవరు? ఎల్లో షర్ట్ అన్నా తమ్ముడు, నిన్న ఎవరు కొట్టట్లా? ఎవరు కొట్టట్లా? నువ్వు గుడ్ బాయ్ రా. నిన్నురా ఇంకంతేనా? ముగ్గురా? అమ్మ ఇప్పుడే కొట్టేస్తున్నాడు వాడు. అమ్మో అమ్మ అమ్మ అమ్మ. సరే మీరిద్దరు కూర్చోండి. ఎందుకు తన్నారు వీళ్ళిద్దరిని? కొట్టలేదా నిజాయితీ కొట్టుకున్న వాళ్ళు కూర్చోండి. నిజాయితీగా కొట్టలేదు అన్న వాళ్ళు కూర్చోండి. అంటే మీరందరూ కొట్టారుగా, ఎందుకు? తప్పు చేశారని కొట్టావా? ఇంకా మిగతా వాళ్ళు డాన్స్ చేశాడని కొట్టావా? నువ్వురా? అవునా, చిన్నపిల్లోడు కదా. సరే నువ్వెందుకు కొట్టావు? ఊరికొరిని స్కూల్లో కొడతాడనా? నువ్వురా? ఏం అడిగాడు? బ్యాంక్. మీరిద్దరు వెనకాల గోడ చేస్తున్నందుక. నువ్వు ఊరినే కొట్టేశావా? గుండు గుండు అని అన్నాడు. అరే వాడికి గుండు ఉంది కదరా, వాడిని కూడా అనొచ్చు కదా. అవునా? అరే నువ్వు కొట్టావరా? నిజం చెప్పు, కొట్టావా? మరి వాళ్ళ మీద చెప్పావు కదా, తప్పు కదా. ఏసే ఏం చెప్పాడు? క్షమించమన్నాడుగా, మరి క్షమించావా? క్షమించాలిగా. ఏరా నువ్వు కొట్టావా ఎవరినైనా? కొట్టాడా? సరే మీరిద్దరు కొట్టారు, మీరు కొట్టారు, కూర్చోండి అందరూ. అమ్మా నా దగ్గర కంప్లైంట్లు చెప్తారా? సరే అయితే యాకోబు ఏశావు కూడా ఇంతే గొడవ ఆడుకుంటా ఉండాలంట. ఎక్కడ? ఎవరి కడుపులో?
రిబ్కా కడుపులోనా? రిబ్కా కడుపులో గొడవ ఆడుతుంటే దేవుడికి ప్రార్థన చేసిందంట రిబ్కా. ప్రార్థన చేస్తే అప్పుడు దేవుడు అన్నాడంట, నీ కడుపులో రెండు జన సమూహాలు ఉన్నాయి. ఎన్ని? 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 ఏహే, ఇవన్నీ ఇల్లు అని అడుగుతున్నా, మరి రెండు అంటారేంటి? దొంగ ఆట ఆడాను నేను, మీరే దొంగ ఆట ఆడారు. సరే రెండేనా? సరే, రెండు జన సమూహాలు ఉంటాయి. పెద్దోడు చిన్నోడికి దాసుడు అవుతాడు అని అన్నారంట. దాసుడు అంటే ఏంటి?
అవునా?
సేవకుడా? అంటే సేవ చేస్తాడా? అన్నయ్య తమ్ముడి కింద పని చేస్తాడా? అంతేనా? అంతే అన్నాడు. అయితే కరెక్ట్. ఏంటండి అది? కామన్ పిల్లలు ఇందాక అయిపోయింది అది. తమ్ముడి కింద అన్నయ్య సేవ చేస్తాడు. ఇప్పుడు అదిగో బెన్నీ వచ్చాడు. బెన్నీ నాకు తమ్ముడు అనుకో, నేను అన్నయ్యని అనుకో, నేను బెన్నీకి సేవ చేస్తా.
ముందంట సిగ్గేస్తా.
అది నేను బెన్నీకి దాసుడు అయ్యాను అని అర్థం.
నించారా?
ఓకే,
రేపు పోరా రే, నేను బయటికి వెళ్తా.
చిటికేటండి రా, రేపు చూడండి రా. తర్వాత ఒక యాక్టివిటీ ఉందని చెప్పా కదా, ఇప్పుడు చెప్పిన స్టోరీ నుంచే యాక్టివిటీస్ ఉంటాయి. స్టోరీ కాదు, చరిత్ర నుంచే యాక్టివిటీస్ ఉంటాయి. వినలేదనుకో, బెన్నీ అన్న పెద్ద పెద్ద చాక్లెట్లు తెచ్చాడు మీకు. ఇటు తిరగండి, చాక్లెట్లన్నీ మిస్ అయిపోతారు. పెద్ద పెద్ద ఎంత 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 పెద్దవి తెచ్చాడు. ఎక్కడ ఆగాను? నాకు ఒక జబ్బు ఉంది, చెప్పేటప్పుడు అయిపోయాను అనుకో, ఎక్కడ ఆగానో మర్చిపోతా, మీరే చెప్పాలి. చిటికేసే దగ్గర కాదు, ఇంకా ముందు బైబిల్లో ఎక్కడ ఆగాను అది చెప్పు. ఆ ప్రేయర్ చేస్తే దాసుడు అవుతాడు. ఎవరు ఎవరికి దాసుడు అవుతారు? అన్న ఆగా, నువ్వు చెప్పు. మొన్నటి వరకు అమ్మాయి పాపం బలైంది, ఇప్పుడు నువ్వు చెప్పు. ఎవరు ఎవరు ఎవరికి దాసుడు అవుతారు? అన్నయ్య తమ్ముడికి దాసుడు అవుతాడు అని ఎవరు చెప్పారు? నేను చెప్పానా? దేవుడు చెప్పాడు, రిబ్కాకి చెప్పాడు. అయితే అయిపోయిన తర్వాత ఇంకా అలా కాలం గడుస్తుంది. కాలం గడుస్తా ఇంత ఉండే పొట్ట ఇంత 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 అయిపోయిందంట. నైన్ మంత్స్ గడిచిపోయింది. నైన్ మంత్స్ గడిచిన తర్వాత పిల్లలు పుట్టారు. పిల్లలు పుట్టడం పుట్టినప్పుడు కూడా తనుకుంటున్నారంటారు వాళ్ళు. ఇదిగో పాపం వీ వీళ్ళందరూ తన్నినట్టు వాళ్ళు కూడా తనుకుంటున్నారంట. పుట్టారు.
అన్నారు కదా నిన్ను, అదే చెప్తున్నారా? సరే, అయితే ఎందుకు అనుకుంటున్నారు తెలుసా? నేను ముందు వెళ్తానంటే నేను ముందు వెళ్తా అని అనుకుంటారు. ఆ, అప్పుడు ముందు ఒక ఒక పిల్లోడు బయటకు వచ్చాడంట. ఆ పిల్లోడు చాలా తెల్లగా ఉన్నాడు, I mean ఎర్రగా ఉన్నాడు బాగా.
అయిపోయిందా? బైబిల్ పడేసి అయిపోయిందా?
ఓకే, ఈ బాడీ అంతా ఉంది కదా, ఈ బాడీ అంతా కూడా హెయిర్ ఉంటది.
క్లాస్ అయిపోయింది. లేట్ అయిందా? Worship last.
Hair అంటే ఏ మరీ ఇలా చింపాంజీలా కాదు, ఇక్కడ కొంచెం బాగా మందంగా ఈ హెయిర్ బాగా కనిపిస్తా ఉంటది.
ఫైవ్ వరకు ఉంది, ఫైవ్ వరకు.
ఓకేనా? అయితే అతనికి ఏశావు అని పేరు పెట్టాడు. ఏం పేరు?
ఏశావు,
ఏ- యాకోబా, అబ్రహామా?
ఏశావు, ఏశావు,
ఏశావు అని పేరు పెట్టాడు. తర్వాత ఆ పిల్లోడికి మడిమ, మడిమ అంటే ఏంటి? ఇది ఇదే కదా మడిమ. మడిమ అదే కదా కాలు దగ్గర ఇక్కడ అరికాలు పైన. ఆ మడిమ పట్టుకొని ఇంకో పిల్లోడు బయటకు వచ్చాడంట. వెంటనే బయటకు వస్తే అతడేమో అతనికి యాకోబు అని పేరు పెట్టారు. ఏం పేరు?
యాకోబు, యాకోబు,
ఇస్సాకు, యాకోబు, ఇస్సాకా,
ఏశావు, యాకోబు,
యాకోబు అని పేరు పెట్టారు. ఏశావు అంటే ఫస్ట్ పుట్టినోడికి ఏశావు అని పెట్టారు. సెకండ్ పుట్టినోళ్ళకి యాకోబు అని పేరు పెట్టారు.
యాకోబు,
అయితే పిల్లలు పెద్దోళ్ళు అవుతా ఉన్నారంట. ఇదిగో పుట్టినప్పుడు ఇంత ఉన్నారు, కొంచెం ఇంత అయ్యారు, ఇలా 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 నాకన్నా పెద్దోళ్ళు అయిపోయారు. పెద్దోళ్ళు అయిపోతే ఏశావు, ఏశావు ఫస్ట్ పుట్టాడు, సెకండ్ పుట్టాడా? ఫస్టేనా? అదే చెప్పానా? ఆ? ఒకళ్ళు కాళ్ళు ఒకడు పట్టుకొని బయటికి రాలా, ముందు ఒకడు బయటకు వచ్చాడు, వాడి కాలు పట్టుకొని ఇంకొకడు వచ్చాడు. సరే, అయితే ఫస్ట్ పుట్టిన ఏశావు అంట హంటర్ అవ్వాడంట. హంటర్ అంటే వేటగాడు. వేటగాడు అంటే తెలుసా? ఎవరిని వేటాడతాడు? మనుషుల్ని వేటాడితే నరహంతకుడు, అంతేనా? జంతువులు వేటాడితే వేటగాడు. అయితే ఫస్ట్ పుట్టిన ఏశావు వేటగాడు అయ్యాడంట. వేటగాడు అయ్యి రోజు బయటికి వెళ్ళి పేలు తీసుకొని, పేలు కదా, పేలు కూడా జంతువులే కదా, కాదా? అవి ఇండోరా? ఈ ఇవి హంటర్ అవుట్డోరా? సరే, అయితే రోజు బయటికి వెళ్ళి వేటాడతాడు అనమాట. అలా వేటాడతాడు. ఆ బాణంతో వేటాడి, బాణమా బల్లమా? బల్లం అనుకుంటా. సరే, వేటాడి రో ఆ మాంసం వండుకొని నాన్నగారికి తీసుకొచ్చేవాళ్ళంట. నాన్న పేరేంటి?
అబ్రహాము,
దావీదురా?
దావీదు.
ఇస్సాకా?
ఇస్సాకు.
ఇస్సాకు దగ్గరికి తీసుకొచ్చాడంట రోజు ఆ వేటని వండి ఇస్సాకు దగ్గరికి తీసుకొస్తే ఇస్సాకు దాన్ని తినేవాడంట. ఇంకా అందుకని ఇస్సాక్కి పెద్ద కొడుకు అంటే బాగా ఇష్టమైపోయింది, ప్రేమ పెరిగిపోయింది. తమ్ముడు ఏం చేసేవాడంటే, తమ్ముడు పేరు యాకోబు కదా, యాకోబు ఏం చేసేవాడంటే ఇంట్లో ఉండి వాళ్ళ అమ్మ దగ్గర వంట నేర్చుకునేవాడంట. అన్ని రకాల కూరగాయల వంట ఇస్సా యాకోబు చేయగలడు. అలా ఇస్ ఏసావేమో బయటికి వెళ్ళి వేటాడి వండి వాళ్ళ నాన్నకి తీసుకొస్తాడు. యాకోబేమో వాళ్ళ అమ్మ దగ్గర వంటలు నేర్చుకున్నాడు. అయితే ఒక రోజంట ఇస్సాకు అన్నాడంట ఏసావుతో, బయటికి వెళ్ళి ఓ వేటాడి తీసుకురా, నేను ఆకలేస్తుంది భోంచేయాలి అని అంటాడంట. అయితే సరే అని చెప్పేసి బయటికి వెళ్తాడు. అంతేనా? బయటికి వెళ్ళేది బయటికి వెళ్తాడు. అయితే బయటికి వెళ్ళినప్పుడు ఆ రోజు ఏమీ దొరకలేదంట. వర్షం పడిందా? వర్షం పడిందా? మంచు పడింది, మంచు పడింది. సరే, ఏదో ఒకటి వర్షం పడినా మంచు పడినా ఆ రోజు పాపం వేట దొరకలేదంట. అయితే ఏశావు కూడా బాగా ఆకలేస్తుందంట. బాగా ఆకలేస్తుంటే ఆ రోజు ఏం వేట దొరకలేదు కదా. ఇంటికి వచ్చేసరికి తమ్ముడు ఉన్నాడు కదా యాకోబు, యాకోబు చక్కగా చిక్కుడుకాయల కూర వండుతున్నాడంట. ఏం కూర?
చిక్కుడుగా తెలుసన్న.
చిక్కుడుకాయ అంటే తెలుసా? వైలెట్ కలర్లో ఎంత ఉంటది? గ్రీనా? గ్రీన్ కలరా? సరే, ఇంత ఉంటది గ్రీన్ కలర్లో. అది సొరకాయ ఇంతే ఉంటదా? చిక్కుడుకాయ అంతే ఉంటదా? సరే, చిక్కుడుకాయ తిన్నారా మీరు? ఎంతమంది తినలేదు? అందరు తిన్నారా? సరే, అయితే చిక్కుడుకాయ కూర వండుతున్నాడంట. చిక్కుడుకాయ కూర వండుతుంటే ఏసావుకి అప్పటికే ఆకలి మీద ఇంటికి వచ్చాడు కదా, గుమ్మ గుమ్మలు గుమ్మ గుమ్మలు వస్తున్నాయి అంట. గుమ్మ గుమ్మలు వచ్చేసరికి ఏశావు అన్నాడంట యాకోబుతో, నాకు ఆ అన్నం పెట్టు, ఆ కూరతో అన్నం పెట్టు అన్నాడంట. అంటే యాకోబు అన్నాడంట, నాకేంటి అన్నాడు. ఏమన్నాడు? నాకేంటి అంటే ఏంటి? నేను నీకు కూరిస్తే నా నన్ను నువ్వు నాకేమిస్తావు అని అడిగాడంట. అడిగాడా? ఏశావు అన్నాడంట, సరే ఏం కావాలో అడుగు అన్నాడంట. అప్పుడు యాకోబు దొరికిందిరా ఛాన్స్ అని, పుట్టిన గర్భంలో ఉన్నప్పటి నుంచే తన్నుకుంటున్నారు కదా వీళ్ళిద్దరు ఫస్ట్ పుట్టాలని. ఇప్పుడు ఫస్ట్ పుడితే వచ్చే ప్లస్ పాయింట్ ఏంటో తెలుసా?
కరెక్ట్ ఆన్సర్, జ్యేష్ఠత్వం వస్తుంది.
జ్యేష్ఠత్వం,
జ్యేష్ఠత్వం అంటే పరలోకంలో ఆశీర్వాదం ఉంటది, భూలోకంలో ఆశీర్వాదం ఉంటది.
ఆశీర్వాదం.
అలాగే ఆస్తి పంచుతారు కదా పిల్లలకి, పంచేటప్పుడు మిగతా వాళ్ళకన్నా రెండింతలు ఎక్కువ ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను నీకు వీడికి వన్ రూపీ ఇచ్చాను అనుకో, వీడు పెద్దోడైతే వీడికి టూ రూపీస్ ఇవ్వాలి నేను, వాడికి టూ రూపీస్ ఇస్తే వీడికి ఫోర్ రూపీస్ ఇవ్వాలి. ఇది ఇది కాకుండా పరలోకం నుంచి ఆశీర్వాదాలు కూడా ఉంటాయి. సో ఇది జ్యేష్ఠత్వం అంటే. ఈ జ్యేష్ఠత్వపు హక్కు కోసం యాకోబు ఏశావు గర్భంలో ఉన్నప్పుడు తెగ పోరాడేవాళ్ళు, తన్నుకునేవాళ్ళు. కానీ బ్యాడ్ లక్, ఏశావు ముందు వచ్చాడు, యాకోబు తర్వాత వచ్చాడు. అందుకని జ్యేష్ఠత్వం ఎవరికి వెళ్ళింది? యాకోబుకా?
యోసేపుకి,
ఏశావుకి వెళ్ళింది. అయితే దొరికింది ఛాన్స్ అని చెప్పేసి కూర అడిగినప్పుడు నాకు నీ జ్యేష్ఠత్వం కావాలి అని అడిగాడంట యాకోబు. అడిగితే ఏశావు అన్నాడంట, ప్రాణమే పోయేటట్టుంది, ఇంక జ్యేష్ఠత్వం ఉంటే ఎంత పోతే ఎంత తీసుకో అన్నాడంట. నాకు ప్రమాణం చేయి, దేవుడు ఎదుటిగా నాకు ప్రమాణం చేయి, జ్యేష్ఠత్వాన్ని ఇస్తున్నావని అని అన్నాడు. అయితే సరే ప్రమాణం చేస్తున్నా, ఇంక నుంచి జ్యేష్ఠత్వం నీది, ముందు నాకు ఆ కూర ఏరా బాబు చచ్చిపోయేటట్టున్నా అన్నాడు. ఇంక అక్కడితో జ్యేష్ఠత్వం ఎవరికి ట్రాన్స్ఫర్ అయిపోయింది?
యోసేపుకి,
యాకోబుకి ట్రాన్స్ఫర్ అయిపోయింది. ఎవరి దగ్గర నుంచి?
యోసేపు దగ్గర.
ఏశావు దగ్గర నుంచి యాకోబుకి జ్యేష్ఠత్వం ట్రాన్స్ఫర్ అయిపోయింది అయిపోయింది. ఇంకా అలా కొన్నాళ్ళు గడిచిన తర్వాత మళ్ళీ తండ్రి ఆకలేస్తుందిరా, వెళ్ళి ఏదైనా వేట వేటాడి తీసుకురా అన్నాడంట. ఈసారి ఏశావు మళ్ళీ వేటకెళ్ళాడు. ఈసారి ఏశావుకి వేట దొరికిందిరా, వేట దొరికింది. చక్కగా అది వండి తీసుకొచ్చేసరికి షాక్ అయిపోయాడు. ఇలాగా మధ్యలో ఒక చిన్న సీన్ జరిగింది. ఏంటిదో తెలుసా? ఇస్సాకు ఏశావుతో వెళ్ళి నాకు కూడా వేటను తీసుకురా అన్నప్పుడు, వేటను తీసుకురా నేను నిన్ను ఆశీర్వదిస్తాను అంటాడు ఇస్సాకు. ఆశీర్వదిస్తాను ఈ మాట భార్య అయినటువంటి రిబ్కా చూస్తుంది. రిబ్కా వింటది. విని రిబ్కాకి ఎవరంటే ఇష్టం?
యాకోబు.
యాకోబు అంటే ఇష్టం. రిబ్కాకి యాకోబు అంటే ఇష్టం కాబట్టి యాకోబు దగ్గరికి వెళ్ళి తొందర తొందర తొందరగా తొందరగా ఒక మంచి కూర రెడీ చేసి, అంటే బంగాళదుంప కూడా ఒకసారి తింటే చికెన్లో ఉంటుంది తెలుసా మీకు వండే విధానంలో, అలాగా మాంసంలాగా అనిపించేటువంటి ఒక కూరను తయారు చేసి, యాకోబు ఉంటాడు కదా, యాకోబు శరీరానికి గొర్రె బొచ్చు ఉంటది కదా, గొర్రె బొ గొర్రె బొచ్చు అంటించేసింది. అంటించేసేసి కూర తీసుకెళ్ళి మీ నాన్నకి ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకో అని చెప్తుంది. అన్నట్టుగానే యాకోబు వెళ్తాడు, వాళ్ళ నాన్నకి ఇస్తాడు. ఇచ్చి వాళ్ళ నాన్నకి ఇచ్చినప్పుడు వాళ్ళ నాన్న గుర్తుపట్టేస్తాడు రా. గుర్తుపట్టేసి నువ్వు ఏసాబువేనా అని అడిగితే అవును నేను ఏసాబునే అంటాడు. మరి గొంతెంత అలా ఉందంటే ఏదో చెప్తాడు, మనం చెప్తాం కదా ఎగ్జామ్ హోంవర్క్ రాలేదన్నప్పుడు ఏం చెప్తారు మీరు? ఆశ్రమంలో పిల్లి వచ్చింది, పిల్లి మొత్తం గీరేసింది, లేదా నాకు నా ఫ్రెండ్ గొడవ అయింది, వాడు చింపేశాడు హోంవర్క్ కావాలని అని చెప్తారా? కరెంట్ పోయిందని చెప్తారా? నిజంగానే కరెంట్ పోయిద్దా మరి?
కడుపులో నొప్పి వచ్చింది అంటారన్న.
ఏదో ఒకటి అబద్ధం చెప్తాం కదా. అలానే యాకోబు కూడా జలుబు చేసిందని ఇంకేదో అబద్ధం చెప్పేశాడంట. చెప్తే ఇంకైనా కానీ ఇస్సాక్కి ఆ అనుమానం తీరక తడుము చూస్తాడు పట్టుకొని. పట్టుకొని చూస్తే ఇక్కడ ఏం తగులుతుంది? బొచ్చు తగులుతుంది. బొచ్చు తగిలితే ఏసావు అని అనుకుంటాడు. బొచ్చు తగిలితే ఏసావు అని ఎందుకు అనుకుంటాడు? ఆగవు, మీ సైడ్ నుంచి చెప్పండి.
అన్న, ఏసావుకి పుట్టగానే ఇక్కడ హెయిర్ ఉంటుంది.
ఏసావుకి ఎక్కువ జుట్టు ఉంటది, అంతేనా?
అవును.
అందుకని పట్టుకోగానే ఏశావు అని గుర్తుపడతాడు. ఓకే, అయితే ఇంకా ఏశావు అనుకోని దీవించేస్తాడంట తండ్రి. భో భోంచేసేసి తండ్రి దీవించేసేస్తాడు. దీవించేసినాక దీవెనలన్నీ తీసుకొని యాకోబు బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఏశావు సీన్లోకి ఎంటర్ అయ్యాడు. ఇందాక కట్ చేసాం కదా సీను, రాగానే అలా అవాకయ్యాడని టైట్ ఇలా ఎలాగానే అవాకవుతారు చూడు, అలా అవాకైపోయాడు. ఏశావు సీన్లోకి వచ్చినాక వాళ్ళ నాన్న అడుగుతాడు, ఆశీర్వాదాలు ఏ నన్ను ఆశీర్వదిస్తా అన్నావు కదా, నేను నీకోసం ఫుడ్ తీసుకొచ్చా అంటే ఇందాకే వచ్చి ఇచ్చి ఆశీర్వాదాలు తీసుకున్నావు కదా అంటాడు. అప్పుడు నిజం బయటపడుతుందిరా, ఏశావు గారు ఇందాక వచ్చింది యాకోబు అని ఇందాకే అప్పుడు నిజం బయటపడుతుంది. అయితే ఇంకప్పుడు ఏశావు అంటాడు, సరే అయిపోయింది ఇది అయిపోయింది, కనీసం ఒకటి రెండు అయినా లేవా నాకు ఆశీర్వాదాలు అంటే, కావాలంటే శాపాలు ఉండి ఇవ్వనా అని చెప్పి శాపాలు ఇచ్చేసాడంట. ఎవరు? ఏసావుకి ఎవరు ఇచ్చారు?
ఇస్సాకు.
ఇస్సాకు శాపాలు ఇచ్చేసాడంట. ఇప్పుడు దేవుడు చెప్పింది జరిగిందా లేదా?
జరిగింది.
దేవుడు గర్భంలో ఉన్నప్పుడు ఏమని చెప్పాడు?
చిన్నవాడికి పెద్దవాడు
చిన్నవాడికి పెద్దవాడు,
దాసుడవుతాడు.
చిన్నవాడికి పెద్దవాడు, పెద్దోడి పేరేంటి?
దాసుడవుతాడు. యాకోబు.
పెద్దోడి పేరు
యోసేపు.
ఏశావు, చిన్నోడి పేరు యాకోబు. దేవుడు చెప్పినట్టు జరిగిందా లేదా?
జరిగింది.
జరిగింది కదా. అయితే ఈ విషయం తెలిసినాక రిబ్కాకి యాకోబు అంటే ఇష్టం కదా, ఏశావు ఎక్కడ యాకోబుని చంపేస్తాడని భయంతో యాకోబుని వాళ్ళ మామ వాళ్ళ ఇంటికి పంపించేసిద్దంట. ఓకే, ఇక్కడి వరకు పార్ట్ వన్, ఇక్కడి వరకు పార్ట్ వన్. మిగతా స్టోరీ మళ్ళీ వచ్చినప్పుడు చెప్తా. ఓకే, ఇప్పుడు ఒక చిన్న టాస్క్ పెడతా. ఇప్పుడు నేను చెప్పాను కదా చరిత్ర, ఈ చరిత్ర నుంచి నువ్వేం నేర్చుకున్నావు?
నువ్వు చెప్తావా? చెప్పు.
మన మనకంటే మనకంటే చిన్నాళ్ళ చిన్నాళ్ళ కింద దాసులుగా ఉండాలన్న.
మనకంటే చిన్నోళ్ళ కింద దాసులుగా ఉండాలి అని నేర్చుకున్నావా? కాదు, దాసులుగా ఉండాలని ఈ స్టోరీ అర్థం కాదు. దాసుడు అవుతాడని దేవుడు చెప్పాడు.
నేను చెప్తాను.
ఓకే, నీకన్నా చిన్నోళ్ళ కింద దాసులుగా ఉండాలని కాదు, వాళ్ళని ప్రేమించాలి నువ్వు. సరే నువ్వు చెప్పు.
తిండి కోసం జ్యేష్ఠత్వాన్ని పోగొట్టుకోకూడదు.
తిండి కోసం దేవుడిచ్చే ఆశీర్వాదాలను పోగొట్టుకోకూడదు. ఓకే,
నా ఎమ్మటి నోరు జారకూడదన్న. ఎం- మన ఆలోచి ఏదైనా మాటకి ఆలోచించి మాట్లాడాలన్న, ఏ మాట అయినా. దేవుడు ఏం చెప్తే అదే జరిగిద్దన్న.
దేవుడే చెప్తే అది జరిగిద్దా? సరే, మనం వెంబటనే నోరు జారకూడదు. ఇంకెవరైనా చెప్తారా? ఎవరైనా చెప్తారా? ఒక చిన్న కరెక్షన్ ఏంటంటే, దేవుడు చెప్పింది జరగదు, జరిగేది దేవుడు చెప్తాడు. అర్థమైందా? ఇప్పుడు స్విచ్ దగ్గర నేను వచ్చున్నాను అనుకో, ఫ్యాన్ స్విచ్ దగ్గర ఫ్యాన్ ఆగిపోయింది అన్నానని నేను స్విచ్ ఆపను. నేను స్విచ్ ఆపుతానని తెలుసు కాబట్టి ఫ్యాన్ ఆగిపోయింది అని చెప్తా. ఓకే, దేవుడికి భవిష్యత్తు తెలుసు కదా. ఎందుకంటే ఇప్పుడు దేవుడు చెప్పిందే జరిగింది అనుకో, నిన్నంతా దేవుడి మీదకి వెళ్తుంది. అలా అనకూడదు మనం, జరిగేదే దేవుడు చెప్తాడు ఎప్పుడైనా. ఓకే, ఇంకేమైనా చెప్తారా? ఇంకా ఇంకా చెప్తారా? మా ఫ్రెండ్ని మిస్ అవుతున్నా నేను ఇందా నుంచి, కనిపించట్లా మా సిస్టర్ని. బిజీగా ఉన్నట్టుంది, ఎందుకులే. దా చెప్పు అంటే కుదరదు, చెప్పు. సరే నువ్వు చెప్పు.
మొదటి చెప్పుకోతే
షాలేం ఏడి?
జ్యేష్ఠత్వం పొందుకోవాలని ఆశపడాలన్న.
జ్యేష్ఠత్వం పొందుకోవాలని
ఆశపడాలి.
ఆశపడాలా? ఆశపడ్డావు కరెక్టే. మరి యాకోబు చేసింది కరెక్టేనా? తప్పు కదా, తప్పుడు మార్గంలోకి వెళ్ళకూడదు కదా. సరే, యా యాకోబు తప్పుడు మార్గంలోకి వెళ్ళినాక ఏమైంది ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో చూద్దాం మనం. ఓకేనా? ఓకే, మళ్ళీ నెక్స్ట్ మంత్ వస్తాను అమ్మా, సెకండ్ సాటర్డే వచ్చే సండేనా? రోజుకోసారా? రోజుకోసారా? స్కూల్కి వెళ్తారుగా మీరు? ఈవినింగా? మేము కాలేజ్కి వెళ్ళాలి.